Hi friends, ఎలా ఉన్నారు? కొంతమందికి ఎన్ని చేసినా, ఎంత కాస్ట్లీ ప్రొడక్ట్లు వాడినా, మార్కెట్లో దొరికే కాస్మెటిక్స్ అన్ని అప్లై చేసినా సరే స్కిన్ మీద పింపుల్స్ పోవు, ఓపెన్ పోర్స్ పోవు, dark spots అలానే ఉంటాయి. వాడిన కొన్ని రోజులు బానే ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా పింపుల్స్ రావడం మనం చాలా మందికి చూస్తూనే ఉన్నాం. అయితే స్కిన్ రిపేర్ చేసుకోవాలి అంటే వెళితే బ్యూటీ పార్లర్లకు వెళ్ళాలి, లేదంటే స్కిన్ డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటే తప్ప మన స్కిన్ ని తిరిగి మళ్ళీ యథావిధిగా మార్చుకోలేము. అది కూడా మంచి కలర్ వస్తుందని గ్యారంటీ లేదు, పోయిన పింపుల్స్ మళ్ళీ రావు అని గ్యారంటీ లేదు. కానీ మీకు తెలుసా, చాలా తక్కువ డబ్బులతో మీ స్కిన్ ని మీరే రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. మీరు నమ్ముతారా? మీ దగ్గర కేవలం పది రూపాయలుంటే చాలు, మీ అందం మీ అరచేతుల్లోనే. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు, ఎంత సింపుల్ గా మన స్కిన్ ని అందంగా మార్చుకోవచ్చు అని. మరి ఏంటి ఆ ఇంగ్రీడియంట్, ఎలా వాడితే మన స్కిన్ ని అందంగా ఉంచుకోవచ్చు, మచ్చలు లేని చిన్నపిల్లల స్కిన్ లాగా ముడతలు మచ్చలు మటుమాయమైపోయి మన స్కిన్ యంగ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా లేదా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. మీ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొందరి దాకా చేరుతుంది కూడా, కాబట్టి అస్సలు మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. కడుపు నిండడానికి పది రూపాయలు సరిపోవు, కానీ కాంతులీనే చర్మం సొంతం చేసుకోవాలంటే మీ దగ్గర ఒక్క పది రూపాయలుంటే చాలు. ఆశ్చర్యం వేస్తుంది కదా? అవునండి, కొన్ని విషయాలు ఇంతే. వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టినా తగ్గని రోగాలు చాలా చిన్న చిన్న మందులతో పోతూ ఉంటాయి. అది కూడా మన వంటింట్లో దొరికే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ తో ఎంత పెద్ద జబ్బైనా కొంతమందికి ఇట్టే పోతూ ఉంటాయి. అలాగే మన బ్యూటీ సీక్రెట్స్ కూడా మన వంటింట్లోనే మన కళ్ల ముందు దొరికే ఇంగ్రీడియంట్స్ లోనే ఉన్నాయి. మీకు తెలుసా, పూర్వకాలంలో ఆడవాళ్లు చాలా అందంగా ఆరోగ్యంగా ఎలా ఉండేవారో? ఆ రోజులు వేరండి అని అంటారా? నిజమే, ఆ రోజుల్లో పొల్యూషన్ తక్కువ, క్వాలిటీ ఫుడ్ ఎక్కువ ఉండేది. మరి మనకి క్వాలిటీ ఫుడ్ లేదు, పొల్యూషన్ ఏమో ఎక్కువైంది. కాబట్టి ఈ రోజుల్లో మందులపైనే ఎక్కువ ఆధారపడితే సరిపోతుంది అని చాలా మంది అనుకుంటారు. కానీ అది నిజం కాదండి. పాత రోజుల్లో వాళ్ళు పురాతన కాలం నుంచి ఏదైతే అవలంబిస్తూ వస్తున్నారో ఆరోగ్యానికి కానీ అందానికి కానీ అవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ గా ఏ కాలంలో అయినా ఎంత టెక్నాలజీ పెరిగినా వాటి పవర్ మాత్రం ఎప్పటికీ తగ్గనే తగ్గదు. అవే హోమ్ రెమెడీస్. మనం తయారు చేసుకోవడానికి సమయం లేదని, లేకపోతే ఇది పనిచేస్తుందో లేదో అనే అనుమానంతో చాలా మంది హోమ్ రెమెడీస్ తయారు చేసుకోవడానికి అంతగా ఆసక్తి చూపించరు. కానీ నిజానికి శ్రద్ధ పెట్టగలిగితే చాలు, చాలా బ్యూటిఫుల్ స్కిన్ ని మనం ఇంట్లోనే మన చేతులతో తయారు చేసుకున్న రెమెడీస్ ద్వారా స్కిన్ ని కాపాడుకుంటూ మంచి కలర్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు కూడా. మరి అదేలాగో ఇప్పుడు చూసేద్దాం. మన స్కిన్ అందంగా ఉంచుకోవడానికి మచ్చలు లేకుండా, ముడతలు లేకుండా నిత్య యవ్వన చర్మం ఉండాలి అంటే ఒక్క పది రూపాయలు పెట్టి పటికను కొనుక్కోండి. ఈ పటిక ప్రతి కిరాణా షాపుల్లో ఈజీగా దొరుకుతుంది. ఆన్లైన్లో కూడా మీకు బార్ రూపంలో దొరుకుతుంది. దీన్ని తెచ్చుకుని చక్కగా ఇప్పుడు చెప్పే రెమెడీస్ అన్నీ కూడా మీరు తయారు చేసుకుని వాడగలిగితే బ్యూటిఫుల్ స్కిన్ మీ సొంతమవుతుంది. పటికలో యాంటీ మైక్రోబయల్, యాంటీ ఫంగల్ గుణాలు ఎక్కువ ఉంటాయి. ఇవి చర్మాన్ని అందంగా, ఆరోగ్యంగా మార్చుతాయి. పటిక తినడం వల్ల, పటిక ద్రవాన్ని అప్లై చేయడం వల్ల చర్మ సమస్యలు తొలగిపోతాయి. అలాగే పటికను సహజ డియోడ్రెంట్ గా కూడా వాడతారు. అంటే మన శరీరం నుంచి వచ్చే దుర్వాసనను తగ్గించడానికి పటిక చాలా బాగా ఉపయోగపడుతుంది. పటిక చెడు వాసనను కలిగించే సూక్ష్మజీవులను చంపేస్తుంది. చెమట ఉత్పత్తి కాకుండా కాపాడుతుంది. నోటి పుండ్లను నయం చేయడంలో కూడా పటిక బాగా ఉపయోగపడుతుంది. పటిక ద్రవాన్ని మౌత్ వాష్ గా కూడా వాడతారు. అలాగే నీటిని ప్యూరిఫై చేయడానికి పటిక చాలా బాగా ఉపయోగపడుతుంది. నీటిలో చిన్న పటిక వేస్తే చాలు, నీరు చక్కగా ఫిల్టర్ అవుతుంది. మరి మొదటగా మనం ఏం చేయాలి అంటే, మన ఇంట్లో గంధం అరగదీసే రాయి ఉంటే చాలు, ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. వాటితో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పటికను ఈ గంధం అరగదీసే రాయి మీద అరగదీయాలి. అయితే ముందుగా ఈ గంధం అరగదీసే రాయిని రోజ్ వాటర్ తో క్లీన్ చేసేయండి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పటికను చక్కగా నెమ్మదిగా అరగదీయండి. జల్లాగా వస్తుంది. దాన్ని మీ ఫేస్ మీద ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో, ఎక్కడైతే dark spots ఉన్నాయో అక్కడ అప్లై చేయండి. ఆ ఏరియా మాత్రమే అప్లై చేయండి, అంతా అప్లై చేయాల్సిన అవసరం లేదు. పక్కన అప్లై చేయడం వల్ల వచ్చిన నష్టం ఏమీ ఉండదు. కానీ మొదటగా మనం హీల్ చేయాల్సిన ప్లేస్ ని హీల్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉంచుకున్న తర్వాత చల్లని నీళ్లతో మీ ఫేస్ ని వాష్ చేసుకోండి. ఇలా మీరు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ లేదా మాయిశ్చరైజర్ ఏదైనా సరే స్కిన్ కి అప్లై చేయాలి. ఇక రెండవదిగా చూస్తే మన స్కిన్ మీద హెయిర్ ఉంటుంది కదా, బేబీ హెయిర్, దాన్ని రిమూవ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా బ్రైట్ గా యంగ్ లుక్ లో కనిపిస్తుంది. అయితే పదే పదే బ్యూటీ పార్లర్లకు వెళ్లి ఈ హెయిర్ ని రిమూవ్ చేయించుకుంటూ ఉంటారు చాలా మంది. అలాగే ఒక్కొక్కసారి స్కిన్ కూడా ర్యాషెస్ కి గురవుతూ ఉంటుంది. అయితే మీ ఫేస్ మీద ఇలా బేబీ హెయిర్ గానీ ఉంటే ఇలా చేయండి. గోరువెచ్చని నీళ్లలో, అంటే మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండే నీళ్లలో పటికను ముంచి అప్పుడు మీ స్కిన్ పైన ఈ పటికతో రుద్దండి. ఎక్కడ హెయిర్ ఉందో ఆ హెయిర్ ఉండే ప్లేస్ లో ఈ పటికను రుద్దితే సున్నితంగా స్మూత్ గా హెయిర్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఇది చాలా సింపుల్ చిట్కా, హెల్దీ చిట్కా కూడా. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండకుండా, పెయిన్ లేకుండా మీ ఫేస్ మీద ఉండే అన్వాంటెడ్ హెయిర్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుని మాయిశ్చరైజింగ్ క్రీమ్ తప్పకుండా అప్లై చేయండి. అలాగే ఇప్పుడు మూడవది చూద్దాం. మొటిమలు, నల్ల మచ్చలు, ఓపెన్ పోర్స్ తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ మూడవ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే ఒక జాజికాయ తీసుకోండి. ఈ జాజికాయను గంధం అరగదీసే రాయి మీద మొదటిగా అరగదీయాలి. ఇది సగం అరిగిన తర్వాత మనం కొంచెం పటికను తీసుకుని దాన్ని కూడా అరగదీయాలి. ఈ రెండింటినీ కలిపి మొటిమలపై అప్లై చేయండి. ఇలా అప్లై చేస్తే మొటిమలు చాలా తొందరగా తగ్గిపోయి దాని ద్వారా వచ్చే మచ్చలు, ఓపెన్ పోర్స్ కూడా పోతాయి. ఇక మీ స్కిన్ చాలా క్లీన్ గా అవుతుందండి. ఇది చాలా అద్భుతమైన రెమెడీ. ఎందుకంటే ఈ పటిక శరీరాన్ని చల్లబరుస్తుంది. అలాగే ఇందులో ఉండే గుణాల వల్ల స్కిన్ ఆరోగ్యంగా, టైట్ గా, మచ్చలు లేకుండా, ముడతలు లేకుండా యంగ్ లుక్ లో ఉంటుంది. ఇక నాలుగవ రెమెడీ వచ్చేసి స్కిన్ ఎవరికైనా సాగిపోయినా, రింకిల్స్, ఫైన్ లైన్స్ మీ ముఖంపై ఎక్కువగా కనబడుతున్న వాళ్ళకి ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం పటికను తీసుకోండి. అయితే మనం ముందు రెమెడీలో గోరువెచ్చని నీళ్లు వాడాం కదా, ఇప్పుడైతే స్కిన్ టైటనింగ్ కోసం చల్లని నీళ్లు తీసుకోవాలి. బాగా చల్లగా ఉండాలి నీళ్లు. ఈ చల్లని నీళ్లలో పటికను ముంచి మీ ఫేస్ అంతా చక్కగా సర్కిల్ మోషన్లో అప్లై చేస్తూ ఉండండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా దీనివల్ల ఫైన్ లైన్స్, రింకిల్స్ గాని, స్కిన్ మీద ముడతలు గాని ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా నయమైపోతాయి. స్కిన్ యంగ్ లుక్ లో కనిపిస్తుంది. అయితే ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా కనిపించదండి. మీరు రెగ్యులర్ గా అయితే చేయాలి. చాలా అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. మీరు ఇది వాడిన తర్వాత మీ స్కిన్ ఎంత యంగర్ లుక్ లో కనిపిస్తుందో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అందరూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు కూడా. ఎంత యంగ్గా ఎలా కనిపిస్తున్నారు, ఏమి అప్లై చేస్తున్నారు అని అడగని వాళ్లే ఉండరు. అందువల్ల ఇది మానకుండా రెగ్యులర్ గా అప్లై చేయండి. కేవలం పది రూపాయలతో మీ స్కిన్ ని రిపేర్ చేసుకునే ఛాన్స్ ని ఎందుకు మిస్ చేసుకోవాలి? స్కిన్ ని ఆరోగ్యంగా మంచి కలర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ రెమెడీలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి లేట్ చేయకుండా ఇప్పుడే పటికను తెచ్చుకుని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు కాబట్టి చక్కగా ఈ రెమెడీస్ అన్ని ప్రిపేర్ చేసుకుని మీ స్కిన్ ని మీరే రిపేర్ చేసుకుంటూ ఆరోగ్యంగా, అందంగా, మచ్చలు లేని యంగ్ లుక్ లో మీ స్కిన్ ని మెరిపించుకోండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.